Hi guys, welcome to Yatra next. చూస్తున్నారు కదా, ఇదైతే మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కింద కామెంట్ చేయండి. అదే అండి, మనకి వచ్చేసి టెంకాయ పువ్వు అంటారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా నర్సరీలోకి రాగానే వచ్చేసి పక్కన వేరే వాళ్ళ దగ్గర అయితే అక్కడే ఒక పడిపోయినది అనమాట ఒక మొక్క అయితే మాత్రం. సో దాన్ని అయితే తీసి పగల కొడుతున్నాను. లోపల చూడండి, వా అదిరిపోయింది, సూపర్గా ఉందన్నమాట. లోపల చాలా ఫ్రెష్గా ఉంది. చూద్దాం ఇప్పుడు టేస్ట్ అయితే ఎలా ఉంది అనేది. ఇదిగోండి, ఓవరాల్గా ఇదనమాట. తినేద్దాం. సో మొత్తం సెట్ సెట్ నోట్లోకి వచ్చేసింది, మొత్తం లేపేసామన్నమాట. మీరు ఎప్పుడైనా తింటే నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. అండ్ మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కూడా నాకు కింద కామెంట్ చేయండి. నాకైతే మాత్రం సూపర్గా అనిపించింది. బట్ కాకపోతే ఎక్కువగా ఆయిలీగా ఉందన్నమాట. ఎక్కువ మనం కొబ్బరి నూనె యూజ్ చేస్తాం కదా, ఆ కొబ్బరి నూనె అయితే చేతి నుండి అంటుకుపోయింది అనమాట దీని లోపల. ఎక్కువగా ఆ పర్సంటేజ్ ఏమైనా అండ్ కొంచెం ఆ స్మెల్ కూడా కొబ్బరి నూనె స్మెల్ వస్తుంది అనమాట తినేటప్పుడు అయితే మాత్రం. ఓవరాల్గా అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇప్పుడైతే పగల కూడా అందరికీ పనిచేస్తున్నాను. అండ్ పక్కన ఈ కొబ్బరి కనిపిస్తుంది కదా, ఇది కూడా ట్రై చేస్తాను అనమాట. పర్లేదు, టేస్ట్ అయితే బాగానే ఉంది. నార్మల్ కొబ్బరి అంత టేస్ట్ లేదనమాట. సో ఎందుకంటే దీనికి ఉన్నటువంటి ఎనర్జీ మొత్తం కూడా దానికి వెళ్ళిపోయింది. Bye bye.